హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటంటే పక్క కొలతలతో తీయటి పాయసం, కమ్మనైన పాయసం ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక అరకిలో బియ్యానికి అరకిలో బెల్లం, ముప్పావు లీటర్ పాలు, వంద గ్రాములు సగ్గుబియ్యం, వంద గ్రాములు సేమియాలు, రెండు యాలకులు, కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా కిస్మిస్, కొంచెం సాల్ట్. సాల్ట్ ఎక్కువ అవసరం లేదండి, ఎందుకంటే బెల్లంలో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి కొంచెం సాల్ట్. ఈ బియ్యాన్ని ఇప్పుడు మనం రెండు మూడు సార్లు కడిగి శుభ్రంగా ఒక గంట పాటు నానబెట్టుకుందాము. అలా నానబెట్టిన బియ్యాన్ని ఒక గంట పాటు అలా ఉంచి తర్వాత పొయ్యి మీద పెట్టుకొని ఈ లోపల మనం పాలు కాగబెట్టుకుందాం. ఒక పొంగు వచ్చే వరకు పాలు కాగబెట్టుకుందామండి. కాగబెట్టుకొని సగ్గుబియ్యం అని చెప్పాను కదా, హండ్రెడ్ గ్రామ్స్ సగ్గుబియ్యాన్ని నానబెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే సరిపోద్ది. అలా నానబెట్టి ఉంచుదాము. ఈ లోపల బెల్లం కూడా బెల్లాన్ని తురిమి పక్కన పెట్టుకుందాం. అరకిలో బెల్లం అని చెప్పాను కదా, అది తురిమి పక్కన పెట్టుకుందాం. రైస్ ఉడుకుతాం స్టార్ట్ అవుతుంది. రైస్ అలా కొంచెం ఉడికిన తర్వాత అలా మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదండి, అవి చూడండి, సగ్గుబియ్యం నానాయి అనమాట. ఇవి నీళ్ళు వంపేసి రైస్లో కలుపుకుందాం. రై నీళ్ళు వంపేసేసి రైస్లో కలుపుకుందాం. ఇలా చేయడం వల్ల రైస్ ఇలా ఉడికిచ్చి పా తర్వాత అలా పాలు కా వేడి చేసుకొని రైస్లో పోసి కలిపి త్వరగా అయిపోతుందండి. చాలా ఫాస్ట్గా పాయసం తయా తయారైపోతుంది. ఇదేంటంటే జీడిపప్పు కిస్మిస్ అని చెప్పాను కదా, అవి పక్కన ఒక స్పూన్ నెయ్యి వేసి వేయించి పక్కన పెట్టుకుందాము. ఈ లోపల మనకి రైస్ ఉడికే లోపల మనం మిగిలిన పనులన్నీ తయారు చేసేసి పక్కన పెట్టేసుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది కదా.
కిస్మిస్లు కొంచెం ఎగాయి అంటే భలే బాల్లా భలే ఉబ్బుతాయండి, చూడటానికి చాలా బాగుంటుంది. చూడండి, ఒక పక్క రైస్ ఉడికిపోయింది, సగ్గుబియ్యం కూడా యాడ్ చేసాం కదా, ఉడికిపోయి. ఇప్పుడు మనం ముందుగా కాగబెట్టుకున్న పాలు ఉన్నాయి చూసారా, ముప్పావు లీటర్ పాలు అండి అవి. అవి ఒక పొంగు వచ్చే వరకు కాగబెట్టుకొని ఆ పాలు ఇందులో యాడ్ చేసి కలుపుకుందాం. ఇది కొద్దిసేపు అలాగే ఒక ఫైవ్ మినిట్స్ ఉడికి అంటే సగ్గుబియ్యం రైసు కలిపి చక్కగా ఉడికిపోతాయి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే సరిపోతుందండి. అలాగా మూత పెట్టి కొంచెంసేపు ఉంచుదాం. ఐదు నిమిషాల తర్వాత అలా సేమియాలు కలుపుకుందాం. మనం ముందుగా చెప్పాను కదా, హండ్రెడ్ గ్రామ్స్ సేమియాలు అండి అవి తీసుకొని కలిపేసి ఇది కొద్దిసేపు ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత బెల్లం మనం తురిమి పెట్టుకున్న అరకిలో బెల్లం అండి. అరకిలో బియ్యానికి అరకిలో బెల్లం సరిపోద్ది తీపి. మీరు ఇంకా ఎక్కువ తీపి తింటారు అని అవసరం లేదు, అది సరిపోతుంది. అరకిలో బియ్యానికి అరకిలో బెల్లం సరిపోతుంది. చెప్పాను కదా కొద్దిగే సాల్ట్, ఎందుకంటే ఆల్రెడీ బెల్లంలో సాల్ట్ అనేది ఉంటుంది కాబట్టి కొద్దిగే సాల్ట్. తిప్పిన తర్వాత రెండు యాలకులు తీసుకొని దాన్ని దంచి అందులో ఉన్న గింజల్ని, ఓన్లీ గింజలు మాత్రమే, యాలకుల గింజలు మాత్రమే పాయసంలో కలుపుతాం. టేస్టు స్మెల్ బాగుంటుందండి యాలకులు వేస్తే, పాయసం స్మెల్ చాలా బాగుంటుంది యాలకులు కలిపితే. ఇలా ఒక టూ మినిట్స్ ఉంచిన తర్వాత చూసారుగా చాలా చక్కగా ఉడికిపోయింది రైస్, మెత్తగా ఉడికిపోతుంది.
అలా కాకుండా మున్ పాలు పొంగించాలంటే ముందుగా పాలు పోసి, పాలు నీళ్ళు కలిపి పోసి పొంగిచ్చి బియ్యం వేసి రైస్ వండుతారు కదా, అది చాలాసేపు పడుతుంది. రైస్ ఉడికి ఉడికి ఎప్పటికో ఉడుకుతుందండి. ఇలాగైతే ఫాస్ట్గా అయిపోతుంది. లాస్ట్ ఫైనల్ ఫినిషింగ్ మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ కలిపేసి స్టవ్ ఆపేసి కమ్మనైన తీయని పాయసం రెడీ. ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. తీసుకోండి, టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి.
సరే.
నెయ్యి వేస్తాను, ఆగండి.
మమ్మీ బాగా కాలిపోతుంది.
ప్లీజ్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని మీకు అప్లోడ్ చేయడానికి నాకు మీ లైక్, సబ్స్క్రైబ్ చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ప్లీజ్.